అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో చర్చించే అంశం ఏంటంటే, రెడ్ బుక్ వేగం పెరిగిందా అంటే వేగం పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఎలక్షన్కు ముందు దాదాపు ఒకటిన్నర సంవత్సరం పాటు పాదయాత్ర చేసినటువంటి లోకేష్ బాబు గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు పాదయాత్రలో వివిధ నియోజకవర్గాలలో, వివిధ జిల్లాలలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని హరాజ్ చేసినటువంటి, వ్యవస్థలను నిర్వీర్యం చేసినటువంటి, చట్టాన్ని గౌరవించ గౌరవించినటువంటి వ్యక్తుల పేర్లన్నీ కూడా ఒక రెడ్ బుక్లో రాసుకోవడం జరిగింది. అప్పుడే చెప్పాడు, మా ప్రభుత్వం రావటంతో ఈ రెడ్ బుక్లో రాసిన వాళ్ళని అందరినీ కూడా శిక్షిస్తాము, చట్ట ప్రకారమే శిక్షిస్తాము, చట్ట ప్రకారమే తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా శిక్షిస్తాము, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోము అని చెప్పడం జరిగింది. ఎలక్షన్ ముందు ఒక ఈ రెడ్ బుక్ అనేది ఒక సంచలనం అయింది రాష్ట్రంలో. తర్వాత ప్రతిపక్షాలు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని కూడా దీని ముందు ఓఎంఆర్ రెడ్ బుక్లో ఉండే వాళ్ళందరినీ, అంటే అధికారులందరినీ ఇంకా హరాజ్ చేస్తారు, ఆ రెడ్ బుక్ బూచి చూపి ఎలక్షన్ ముందు అధికారులని అప్పటి ప్రభుత్వం భయపెట్టడం కూడా జరిగింది. సరే, ఎట్టుకో ఎట్టకేలకు ఎలక్షన్ జరిగాయి. ఊహించని భారీ మెజారిటీ మెజారిటీతో కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కలలో కూడా ఊహించినటువంటి పరాజయాన్ని మూటకట్టుకోవడం జరిగింది. ఈ ఈ విధంగా జరిగినటువంటి ఈ విధంగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ముఖ్యంగా ఈ కూటమి కార్యకర్తలందరూ ఎప్పుడెప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఎప్పుడెప్పుడు నాయక ఆ వైసీపీ లీడర్ని, వైసీపీ రౌడీ నాయకుల్ని అరెస్ట్ చేస్తారు, ఎప్పుడెప్పుడు జైలుకు పంపుతారని అత్యుత్సాహంతో ఉన్నారు. దాడి కూడా చేస్తున్నారు ప్రభుత్వం మీద. మీకు చేత కాదు, మీరు చేయలేరు, మీరేమీ చర్య తీసుకోవట్లేదు, వాళ్ళు ప్రభుత్వం వచ్చినా కూడా వైసీపీ ప్రభుత్వం నడుస్తున్నట్టే ఉంది అని అనేక రకాలుగా సోషల్ మీడియాలో మాట్లాడుతూ వాటి మీద విమర్శలు చేస్తున్నారు. తరచూ అప్పుడప్పుడు లోకేష్ బాబు గారు చెప్తున్నారు, రెడ్ బుక్ ప్రకారం రెడ్ బుక్లో ఉన్న ఉన్నటువంటి పేర్లని, రెడ్ బుక్లో ఉన్నటువంటి నేను రాసుకున్న దాన్ని మొత్తాన్ని అమలుపరుస్తాము, అన్నీ చట్ట ప్రకారమే జరుగు జరుగుతాయి, త్వరపడొద్దు అని చెప్తూనే వస్తున్నారు. స్వతహాగా చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే తీవ్రమైన చర్యలు తీసుకోరు తీసుకోలేడు. ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టే మనస్తత్వం తక్కువగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా నాయుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రజలు, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలు విమర్శించడం జరిగింది. మీరు ఎప్పుడూ ఇంతేనో, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోతారు, ప్రభుత్వం ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అన్ని దౌర్జన్యాలకి గురయ్యాము, స్వతహాగా మీరు కూడా అరెస్ట్ అయ్యారు, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు, కానీ మీరు నిమ్మకు నీళ్ళెత్తినట్టు ఏమీ చర్యలు తీసుకోలేదు. ముఖ్యంగా వల్లభనేని వంశీ, కొడాలి నాని, పోసాని కృష్ణమురళి వీళ్ళని, ఎందుకంటే వీళ్ళకి ఎలక్షన్ల ముందు వాళ్ళ నోరు హడ్డు అదుపు లేదు, విచ్చల విడిగా చెలరేగిపోయారు. అటు పవన్ కళ్యాణ్ మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, లోకేష్ బాబు గారి మీద కానీ, వాళ్ళనే కాకుండా వాళ్ళ పర్సనల్గా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద, ఫ్యామిలీల గురించి చెప్పుకోని విధ విధంగా జుగుప్సాకరంగా మాట్లాడటం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడటంతో వీళ్ళ జోలికి పోలేదు. అసలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద కంటే కూడా పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ, కొడాలి నాని మీద తీవ్రమైన కసి ఉంది ప్రజలకి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలు వర్ణించలేని విధంగా, ముఖ్యంగా ఎందుకంటే వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని ఇద్దరూ కూడా తెలుగుదేశం పార్టీలో పుట్టి పెరిగి, అంటే తెలుగుదేశం పార్టీ పాలు దాగి పెరిగిన వాళ్ళు. వాళ్ళు విమర్శించడాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోయారు. తర్వాత దేవినేని అవినాష్ కానీ, దేవినేని అవినాష్ అవినాష్ గారు వాళ్ళ నాన్న చనిపోవడంతో పార్టీలకు తెచ్చి రాష్ట్ర యువత అధ్యక్షుని చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు దేవినేని అవి అవినాష్ అనే అతను రాష్ట్రమంతటా పేరు తెచ్చుకొని ఒక ఎలుగు ఎలిగాడు. అంటే అధికారం ఉన్నా లేకపోయినా కూడా ఒక లీడర్గా గుర్తింపు పొందాడు. అటువంటి వాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదనే దాడి చేశాడు, దాడి చేయించడానికి దోహదపడ్డాడు. తర్వాత గన్నవరంలో టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కసిని పెంచాయి. ఎప్పుడెప్పుడా మీరు చర్య తీసుకునేది, అభివృద్ధి అనేది కూడా పక్కన పెట్టి ముందు వీళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా అని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించడం జరిగింది. ఎట్టకేలకు వల్లభనేని వంశీ మోహన్ని అరెస్ట్ చేయడం, జైలుకు పంపడం జరిగింది. తదనంతరం పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికంటే ముందు వైసీపీలో చెలరేగిపోయినటువంటి ఒక రౌడీ మూక బోరుగడ్డ అనిల్ అయితేమి, నందిగం సురేష్ని కానీ, అంటే వీళ్ళందరూ నందిగం సురే సురేష్ అనే అతను అప్పుడు రాజధాని ప్రాంతంలో చెరుకు తోటను కూడా తగలబెట్టినాడని వినికిడి అందరూ అనుకుంటున్నారు. కానీ అంటే అతనే తగలబెట్టించారని, దా అందుకనే అతనికి ఎంపీ సీటు కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేసినప్పటికీ కొంతమంది బెయిల్కు రా బెయిల్లో బయటికి రావడం, అదే రఘురామకృష్ణరాజుని కస్టడీలో వేధించినటువంటి రిటైర్డ్ డిఎస్పీ గారు విజయపాలు, అడిషనల్ ఎస్పీ, తర్వాత సునీల్ తర్వాత కాదంబరి జత్వాని అనే కేసులో ఇబ్బంది పెట్టినటువంటి సీతారామాంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా వీళ్ళందరూ మీద కూడా అప్పుడు చర్య తీసుకోలేదని కొంత తొందరపడుతున్నారు. ఎట్టకేలకు అప్పుడు చర్య తీసుకుని వాళ్ళ ముగ్గురు ఐపీఎస్ను సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత విజయపాల్ని అరెస్ట్ చేయడం, కానీ విజయపాల్ వెంటనే బెయిల్ మీద బయటకు రావడం కొన్ని రోజుల తర్వాత, దాదాపు మూడు నాలుగు మూడు మూడున్నర నెలల తర్వాత. రీసెంట్గా బోరుగడ్డ అనిలు బెయిల్ మీద విడుదలయ్యాడు. అంటే మధ్యంతర బెయిల్ మీద విడుదలయ్యాడు. అంటే వాళ్ళ తల్లి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుందని మధ్యంతర బెయిల్ ద్వారా విడుదలయ్యి ఆ బెయిల్ పొడిగించడం కోసం తప్పుడు డాక్యుమెంట్ ఇచ్చినాడని చెప్పి కోర్టు సీరియస్ అయ్యి లొంగిపోమ్మని ఆదేశాలు ఇచ్చిన తర్వాత నిన్న లొంగిపోవడం జరిగింది. అంటే దీన్ని వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రభుత్వ లాయర్లు అలర్ట్ అయ్యి పోలీసులను అలర్ట్ చేయటం, అయ్యే ఈ ఐపీఎస్ ముగ్గురిని సస్పెండ్ కాలం అనేది నిన్నటితో ముగిసినప్పటికీ తిరిగి ఆరు నెలలు ఈ సస్పెన్షన్ని కొనసాగించడం, వల్లభనేని వంశీ మీద ఉన్నటువంటి అనేక కేసుల మీద పీటీ వారెంట్ తీసుకొని బయటకు రాకుండా చేయడం, పోసాని కృష్ణమురళి మీద కూడా ఉన్నటువంటి అన్ని కేసుల్లో పీటీ వారెంట్ మీద ఒకటి రెండులో బెయిల్ వచ్చినా కూడా అన్ని స్టేషన్లు తిప్పుతూ మేము చేసింది తప్పు అని వాళ్ళు తెలుసుకునే విధంగా ఇక మీదట పబ్లిక్లో ప్రజలు కూడా ఇటువంటి మాటలు సోషల్ మీడియాలో మాట్లాడకూడదు అని ఆలోచింప చేసే విధంగా పోలీసులు వాళ్ళకి గుణపాఠం చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ ఈ చర్యలన్నీ చూస్తుంటే రీసెంట్గా గత వారం రోజుల ముందు పాత సిఐడి బాస్ సునీల్ కుమార్ మీద ఏసీబీ విచారణకు ఆదేశించటం, ఇవన్నీ చూస్తుంటే రెడ్ బుక్ అనేది రెడ్ బుక్ అనేది వేగం పెరిగింది. ఎవరు కూడా తప్పు చేసిన వాళ్ళు ఎవరినూ విడిచిపెట్టే సమస్య లేదు. నెక్స్ట్ వంతు కొడాలి నాని కూడా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇంకా చాలామందికి నోటీసులు ఇవ్వటం, అదే విజయసాయిరెడ్డి నిన్న విచారణకు హాజరు కావటం. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కరెక్ట్గా ప్రభుత్వం ఎంక్వైరీ చేసి కేసులు పెట్టినట్లయితే ఉండే పోలీసు డిపార్ట్మెంట్ అంతా కూడా సరిపోదు. సిఐడి డిపార్ట్మెంటు, ఏసీబీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సరిపోరు. దానికి ప్రత్యేకించి రిక్రూట్మెంట్ చేసి కొంతమందిని నియమించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో కేసే, ప్రతి ఒక్క దాంట్లో కుంభకోణమే. పోసాని కృష్ణమురళి అయితే నేను జడ్జి మీద బోరుమని ఏడ్చాడు. అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు జడ్జి గారిని. నా తప్పు ఉంటే నన్ను ఉరి తీయండి, నన్ను ఈ విధంగా తిప్పొద్దు, నాకు హెల్త్ బాగలేదు, నేను చచ్చిపోతాను. ఇంతకుముందు గత పది రోజుల ముందు కూడా ఒకసారి జడ్జి గారిని అడగడం జరిగింది, ఇవన్నీ తిప్పే వాళ్ళు నన్ను విజయవాడ జైల్లోనే ఉంచండి, ఇంక అటు ఇటు తిప్పొద్దు, నేను ఇబ్బంది పడిపోతున్నానని. ఏం మాట్లాడితే ఇప్పుడు తెలియదా మెంటల్ కృష్ణ?
మెంటలెక్కినట్టు, ఏదో ఉర్రూతో ఊగినట్టు, నీకు మీ మీ ఇంట్లో సొమ్మంతా కాజేసినట్టు, నీ ఆస్తినంతా కొట్టేసినట్టు ఆ ఆవేశంతో కూడిన మాటలు మాట్లాడినప్పుడు తెలియదా నీకు బుద్ధి జ్ఞానం లేదా? కాబట్టి మీకు ఖచ్చితంగా దానికి తగ్గ శిక్ష అనుభవించాల్సిందే. రెండోసారి మిమ్మల్ని చూసి ఇంకెవరూ కూడా సోషల్ మీడియాలో పార్టీ ఎవరైనా కావచ్చు, అది ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, అసభ్యకరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఇంట్లో ఆడవాళ్ళను ఉద్దేశించి అనేది మాట్లాడకూడదు. అలా ఉన్నప్పుడే నాయకుడు పది కాలాల పాటు కొనసాగుతాడు. ఈ చర్యలన్నింటినీ గమనించిన తర్వాత రెడ్ బుక్ వేగం అనేది పెరిగిందని కూడా చెప్పవచ్చు. ఇంకా ముందు ముందు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంతోషకరమైన విషయాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. కొడాలి నాని అరెస్ట్ కావచ్చు, ఇంకా ముఖ్యులు కొంతమంది కూడా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈ వీడియో యొక్క ముఖ్యమైన సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.